Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పెసరపప్పు వడియాలండి. ఇవి పెసరపప్పుతో వడియాలు ప్రిపేరింగ్ అండి. ఈరోజు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. పెసర వడియాల కూర అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కావలసినవి ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి పేస్ట్ పెట్టుకోవాలండి ఇవి. దీనికైతే 1 కిలో పెసరపప్పు, పొట్టుపప్పు అండి. పొట్టు కడిగేసి నీట్గా వీడియోలో అయితే కనిపిస్తుంది. ఒక గుప్పుడైతే మినపప్పు, జిగురు కోసం అయితే ఒక గుప్పుడు మినపప్పు వేసుకోవాలి. వడియాలు ఎక్కడ విరగకుండా సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. వీటికైతే ఉల్లిపాయలు సన్నగా తరగాలండి. పచ్చిమిర్చి, అల్లం అయితే పేస్ట్ పట్టుకోవచ్చు. జీలకర్ర, అలాగే సాల్ట్. వీటికి కావలసిన పదార్థములు. పప్పు అయితే నానబెట్టుకుని బాగా వాడబెట్టుకోవాలండి. ఇలా నీట్గా కడిగేసి వాడదేవుకోవాలి. వాడదేవుకుని క్లీన్గా చేసుకుని గ్రైండర్ అయితే ఇందుట్లో వేసుకోవాలండి. గ్రైండర్లో అన్నా రుబ్బుకోవచ్చు, రోలు ఉంటే రోట్లో అన్నా రుబ్బుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే ఎల్లుల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకోవాలి. పప్పు అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్ళు అయితే అస్సలు నీళ్ళు అయితే పోయకూడదు. ఊరికే ఒకవేళ తడి సరిపోలేదు అనుకుంటే చేయి తడుపుకోవాలండి. ఇలా పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లిపాయలు ఇలా పిండి 90% పిండి నలిగాక పచ్చిమిర్చి పేస్టు అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసి మళ్ళీ రుబ్బాలి, గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర టేబుల్ స్పూన్తో స్పూన్ జీలకర్ర ఒక వాయికి. కేజీ పప్పు అయితే 3 వాయిలు అయింది ఫ్రెండ్స్. కేజీ పప్పు 3 వాయిలు అయింది. మిర్చి, అల్లం, వెల్లుల్లి, అలాగే పేస్టు, ఉల్లిపాయ ముక్కలు, సాల్టు, జీలకర్ర అందుట్లోనే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చేసేసుకుని ఒక తిప్పు తిప్పాక తీసేసుకోవాలి. ఇలా 90% నలిగాక వేసుకోవాలి. ఆ 10% వేసాక నలపాలి. అవి వేసాక మళ్ళీ రుబ్బి ఇలా ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలండి. ఇలా వడియాలు పెట్టినప్పుడైతే మా ఫ్రెండ్స్ అయితే వస్తారు, హెల్ప్ చేస్తారండి. మా ఫ్రెండ్స్ అయితే వస్తారు. ఇలా అప్పుడే వచ్చారు మా ఫ్రెండ్స్. చూడండి, వడియాలు నాకంటే ముందే వాళ్ళే పెడతారండి. ఒకరికొకరు సహాయం. వాళ్ళు పెట్టుకున్నా నేను వెళతానండి, నేను పెట్టినప్పుడు వాళ్ళు వస్తారు. ఇలా మడత పట్టి మంచంపై పని చేసుకోవాలండి. ఫస్ట్ కాటన్ పని చేసుకోవాలి. దానిపై ఒక కవరు, ప్లాస్టిక్ కవర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లాస్టిక్ కవర్ వేసుకుని దాని మీద పెట్టాలి వడియాలు అయితే. ప్లాస్టిక్ కవర్పై అయితే ఈజీగా వచ్చేస్తాయి, మనం పట్టట్టు తీయక్కర్లేదు. ఊరికే ఇలాగ అనేటప్పటికి చేత్తో వచ్చేస్తాయి. చూడండి, ఇలా మా ఫ్రెండ్స్ అయితే నలుగురండి, మొత్తం నలుగురు, నాతో నలుగురు.
ఐదుగురు మర్చిపోయా, ఐదుగురు అయితే పట్టామండి వడియాలు. పెసరపప్పు వడియాలు సూపర్గా ఉంటే మనకు కూరలు ఏమీ లేవు అనుకున్నప్పుడు కాసిన వడియాలు ఉల్లిపాయ ముక్కలు కోసుకుని పాలు వేసుకుని వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు వేరే మసాలాలు ఏమి అవసరం ఉండదు, చాలా బాగుంటుంది కూర అయితే. రైస్ రోటీ చపాతీకి అదురుతుందండి కూర అయితే, పెసర వడియాలు కూర. చూడండి ఇప్పుడైతే ఆరిపోయినాయి మొత్తం, పక్క నుంచి పోగొట్టుకుంటూ వస్తున్నాను నేనైతే. ఇలా ఈజీగా వచ్చేస్తాయండి, పొట్టెట్టు తీయక్కర్లేదు ఫ్రెండ్స్, ఊరికే ఇలాగ అనేటప్పటికి వచ్చేస్తాయి. చూడండి ఇలాగనేసి తీసేసి ఒకసారి పోగి. Okay friends, thank you so much.